Welcome to 7Htv News. ఏపీలో అధికారం దక్కేది ఎవరికి? సమయం సమీపిస్తున్న వేళ రాజకీయంగా ఉత్కంఠ పెరుగుతోంది. పార్టీలు గెలుపుపైన తమ ధీమా వ్యక్తం చేస్తున్నాయి. జగన్ 2019 కంటే ఎక్కువ సీట్లు సాధిస్తామని చాలా విశ్వాసంతో ఉన్నారు. అయితే టీడీపీ కూటమి నేతలు తమదే గెలుపని చెప్తున్నారు. ఈ సమయంలో ఏపీలో ఎన్నికల సరళిపైన పూర్తి సమాచారం సేకరించిన బీజేపీ ఒక అంచనాకు వచ్చింది. ఏపీ ఫలితంపైన కేంద్ర హోంశాఖ అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. అమిత్ షా కీలక వ్యాఖ్యలు. ఏపీలో ఎన్డీఏ సర్కార్ ఏర్పడుతుందని అమిత్ షా విశ్వాసం వ్యక్తం చేశారు. ఎన్డీఏ కూటమి ఏపీలో, కేంద్రంలో ఎన్డీఏ సర్కారు ఖాయమని చెప్పుకొచ్చారు. ఏపీలో మూడు పార్టీల కూటమి 17 ఎంపీ స్థానాలు గెలుస్తుందని తన అంచనాగా వెల్లడించారు. ఏపీతో పాటుగా ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్లోనూ తమ పార్టీ ప్రభుత్వాలు ఏర్పడతాయన్నారు. ఈసారి అధికారంలో వచ్చిన తరువాత యూసీసీ, జమిలీ ఎన్నికలపైన నిర్ణయాలు ఉంటాయని అమిత్ షా స్పష్టం చేశారు. ఒక వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అమిత్ షా తన అంచనాలను విశ్లేషించారు. ఎన్డీఏదే అధికారం. ఏపీలో బీజేపీ 6 ఎంపీ, 10 అసెంబ్లీ స్థానాల్లోనూ పోటీ చేసింది. మెజార్టీ ఎంపీ స్థానాలు గెలుచుకుంటామని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. పోలింగ్ గతం కంటే 2% పెరగటం తమ పార్టీ కలిసొచ్చే అవకాశంగా టీడీపీ కూటమి నేతలు అంచనా వేస్తున్నారు. అయితే వైసీపీ లెక్కలు మాత్రం భిన్నంగా ఉన్నాయి. తాము తిరిగి అధికారంలోకి వస్తామని వైసీపీ నేతలు నమ్మకంతో ఉన్నారు. రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్ ప్రమాణ స్వీకారం కోసం ముహూర్తం ఖరారు చేశారు. విశాఖలో ప్రమాణ స్వీకారం కోసం ఇప్పటికే హోటల్ను బుక్ చేసుకున్నారు. బస్సులు, విమానాలు, ప్రత్యేక రైళ్లు, మరికొన్ని విధాలుగా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ని బుక్ చేసుకున్నారు. అయితే టీడీపీ కూటమి గెలుపు ఖాయమని చెప్తుంది. 17 ఎంపీ సీట్లు గెలుస్తాం అంటున్న అమిత్ షా ఈ సమయంలో ఈ వ్యాఖ్యలు చేయడంలో సంచలనంగా మారాయి. 17 ఎంపీ స్థానాలు కూటమికి వస్తాయని చెప్పడం ద్వారా దాదాపుగా 100కు పైగా స్థానాల్లో కూటమి గెలుస్తుందని సంకేతాలు ఇచ్చారు. అయితే టీడీపీ కూటమి నేతలు 120 సీట్ల వరకు గెలుస్తామని అంచనా వేస్తున్నారు. కానీ జగన్ మాత్రం గతం కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామంటూ మరింత ఆసక్తిని పెంచారు. దీంతో జూన్ 1న వెల్లడి కానున్న ఎగ్జిట్ పోల్స్ పైన రాజకీయంగా ఆసక్తి కనిపిస్తుంది. జూన్ 4వ తేదీన వాస్తవ ఫలితాల కోసం వెల్లడి కానున్నాయి. ఫలితాలపైన భిన్నమైన అంచనాలు వెలువడుతున్నాయి. ఈ సమయంలో జూన్ 4 వెల్లడి కానున్న ఫలితాలపైన అభ్యర్థులతో పాటుగా సామాన్యుల్లోనూ ఉత్కంఠ పెరుగుతుంది. Thank you for watching 7HTV.